నగర శివారు జగన్నాథ గట్టు వద్ద ఉన్న ఎన్టీఆర్ కాలనీలో తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది టిడ్కో లబ్ధిదారులకు త్వరలో గృహాలను కేటాయించేందుకు చర్యలు వేగవంతం చేశామని నగరపాలక సంస్థ కమిషనర్ పి విశ్వనాథ్ తెలిపారు. రాష్ట్ర మంత్రులు టీజీ భరత్, పి నారాయణ సమీక్షలో తీసుకున్న నిర్ణయాలను పక్క ప్రణాళికలతో అమలు చేస్తున్నామన్నారు. ప్రస్తుతం టిడ్కో గృహాల్లో పెయింటింగ్, కార్పెంటరీ, ప్లంబింగ్ వంటి పనులు వేగంగా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. రహదారులు, డ్రైనేజీ వ్యవస్థ, త్రాగునీరు, విద్యుత్ దీపాలు, రేషన్, పెన్షన్ వంటి ప్రాథమిక సదుపాయాలు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయని, అదనంగా police out post, urban health centre, anganwadi కేంద్రం వంటి సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. లబ్ధిదారులు త్వరితగతిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుని తమ ఇళ్లలోకి ప్రవేశించవలసిందిగా కమిషనర్ సూచించారు.
కర్నూలు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజుటి ముఖ్యాంశం ఏమంటే, కర్నూలు నగరానికే ఒక మంచి శాటిలైట్ టౌన్గా తయారవుతున్నటువంటి ఈ టిడ్కో గృహ సముదాయానికి గురించి మీకు తెలియజేస్తూ, మీ అందరి సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ టౌన్ కానీ లేదంటే కంజెస్టెడ్ ఏరియాల మీద ప్రెషర్ తగ్గించడము, నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అన్ని సౌకర్యాలతో కూడుకున్నటువంటి టిడ్కో గృహ గృహాలని హ్యాండ్ ఓవర్ చేయడం ద్వారా ప్రభుత్వం ఆశిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయటము. ఈరోజు దానికోసమై నిన్ననే ఆనరబుల్ గౌరవ మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా దీని మీద రివ్యూ చేయడం జరిగింది. మా డిఎంఏ గారు కూడా రివ్యూ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏంటంటే, ఈ నవంబర్ పదహారవ తారీఖున ఒక తొమ్మిది వందల ఇండ్ల వరకు మీకు హ్యాండ్ ఓవర్ చేయడానికి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా చాలామంది ఇండ్లు అలాట్ అయినా కూడా సింగిల్ పేమెంట్ కట్టారు. వాళ్ళందరూ కూడా వెంటనే వాళ్ళు పే చేయాల్సిన మొత్తాన్ని పే చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి గవర్నమెంట్ కూడా కొంతమేరకు వారికి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ ఇవ్వడంతో సందర్భంలో కూడా ఇక్కడ మనకు ఆ ప్రాంగణంలో కావాల్సినటువంటి వాటర్ సౌకర్యాలు వాటర్ సౌకర్యం అంతా కూడా అక్కడే మోటార్లు పెట్టి చే చేయించడం జరిగింది. అదేవిధంగా సివిల్ వర్క్స్, నెక్స్ట్ వాటితో పాటు అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్తో కూడుకున్నటువంటి ప్రైమరీ స్కూల్ కూడా.